పిల్లలు, కష్టాన్ని చూసి వెనుకడుగు వేయొద్దు. సింహం వెనుక ఎన్ని కుక్కలు మురిగినా సింహం విలువ తగ్గిపోదు. అలాగే మన వెనుక ఎంత చెప్పుకున్నా మన విలువ కూడా తగ్గిపోదు. కష్టాన్ని చూసి వెనుకడుగు వేయొద్దు. గాయపడితేనే చాలు రాయి విగ్రహంగా మారిపోయింది. సుత్తి కొట్టిన ఆ సుత్తి సుత్తిగానే మిగిలిపోయింది. పడవ మునిగిపోయినా బయటపడగలదు. అలాగే దీపం ఆరిపోయినా దీపం వెలగగలదు. నిరాశ పడకు, సంకల్పాలు మార్చుకోకు. అదృష్టం ఎప్పుడైనా మారచ్చు. కాకులు విమర్శకు చింతించకు. నీ జీవితం గమ్యాన్ని నువ్వే నిర్ణయించుకో. ఎక్కడ ఆగిపోకు. కష్టం చూసి భయపడి వెనక్కి తగ్గిపోకు. సరేనా? ఈరోజు మీ టీచర్ చెప్పిన మంచి మాట.